అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సేలం కాటన్ చీరలు చూద్దామండి. లైట్ వెయిట్ కాటన్ చీరలు అండి. మనం చూడండి, ప్రతి చీర హైలైట్గా ఉంటుందండి ఈ చీరలో. ముందుగా మనం మిల్క్ వైట్ చూద్దామండి. మిల్క్ వైట్ అండి ఇది. ఇది చీర అండి. ఇది మనకి పళ్ళు ఎలా ఉంటుందండి, పళ్ళు ఎలా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ అండి. హండ్రెడ్ కౌంట్ చీరలు అండి ఇవన్నీ కూడాను. మీరు ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ అండి. మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. నేను ప్రతి చీరకే మీకు అంకి పెడతానండి. చీర ఒక్కింటికి పద్నాలుగు వందల రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా క్లాస్గా ఉంటాయండి చీరలు. ప్యూర్ కాటన్ అండి. Hundred percent cotton plus hundred count అండి. చూడండి, చీరలు అయితే చాలా క్లాస్గా ఉంటాయండి చీరలు. ఎందుకంటే స్పెషల్గా తయారు చేయించామండి ఇవన్నీ కూడాను. చూడండి, లైట్ వెయిట్ అండి. చాలా నీట్గా ఉంటాయండి చీరలన్నీ కూడా. ఇవి మొత్తం నూట యాభై చీరలు ఉన్నాయండి మన దగ్గర. ఇప్పుడు నేను కొన్ని చీరలు మీకు చూపిస్తానండి. అన్ని చీరలు కూడా చాలా ఈ పట్టు వచ్చిన క్వాలిటీలు కూడా చాలా బాగున్నాయండి. ఇది శనగపిండిలో లైట్ కలర్ అండి. ఇది చూడండి, చిన్న బుట్ట వచ్చిందండి ఇది మనకి. చూడండి, చిన్న బుట్ట అండి, చిన్న బుట్ట అండి. ఇది పళ్ళు వస్తుందండి మనకి. అంటే చీర మొత్తం ఇప్పాలంటే మళ్ళీ ఎక్కువ చీరలు ఉన్నాయి కాబట్టి కొద్ది మళ్ళీ వీడియో లెంత్ అవుతుందండి. కాబట్టి నేను సింపుల్గా మీకు పళ్ళు చీర చూపిస్తానండి. ఇలాగా మీకు మళ్ళీ మరలా మీకు ఫోటోలు పెడతానండి. మీకు నచ్చితే మళ్ళీ ఫోటోలు పెట్టి మళ్ళీ మీకు పంపిస్తానండి. చీర ప్రతి చీరకి నేను అంకి వేస్తానండి. అంకి బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. చీర పద్నాలుగు వందల రూపాయలండి. చూడండి, ఇది కూడా బిస్కెట్ కలర్ అండి. ఇది శనగపిండి లైట్ అండి. చూడండి డిజైన్, ఇది చీర డిజైన్ అండి. చాలా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి డిజైన్స్ అన్నీ కూడా. ఇది మనకి పళ్ళు వస్తుందండి. ఇది ఇది పళ్ళు వస్తుందండి. ఇప్పుడు మనం చూపించిన ప్రతి చీరకి కూడా బ్లౌజ్ ఉండదండి. ఇది ఓన్లీ చీర అండి. ఐదున్నర మీటర్ల చీర అండి. బ్లౌజ్ అయితే ఉండదండి.
అన్నీ లైట్ కలర్సేనండి. ఇప్పుడు వచ్చిన షార్ట్ మొత్తం అంతా కూడా లైట్ కలర్స్ అండి. చూడండి, చిన్న డిజైన్స్ వచ్చిందండి. ఫస్ట్ మనం వైట్ చూసామండి, అది ప్యూర్ వైట్ అండి. ఇది మళ్ళీ మిల్క్ వైట్ అండి. ఇది వైట్లో కూడా డిఫరెంట్ ఉన్నదండి. ఎందుకంటే ఒకటేమో కొద్ది డార్క్ ఉందండి, కొద్ది లైట్ ఉన్నదండి. చీరలు అయితే చాలా నీట్గా ఉన్నాయండి, చాలా అఫీషియల్గా కూడా ఉన్నాయండి. ఈ చీరలు అయితే అందరికీ నచ్చుతాయని మేము అనుకుంటున్నామండి. చూడండి, కాటను మనం ఇప్పటి వరకు చాలా కాటన్ చూసామండి. ఈ కాటన్ అంతా కూడా చాలా బాగుందండి. ఇది చూడండి, ఈ డిజైన్ చూడండి, చిన్న చిన్న డిజైన్ వచ్చి అంచు వచ్చిందండి. అంచు కూడా మనకి నెంబర్ వన్ అంచు అండి. అంటే ఫ్రంట్ బ్యాక్ ఒక రకంగా ఉండే టైపు అంచు వచ్చిందండి. మన సెల్ ఫోన్కి క్యాచ్ చేయకపోవచ్చండి, కానీ చీర అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఒక్కొక్కరు రెండు చీరలు తీసుకోవచ్చండి. ఇవి అంత బాగున్నాయండి ఇవి. ఇది బేబీ పింక్ అండి మనకి. చూడండి, అంచు మనకి ఇదిగోనండి, లోపల మనకి ఇలా ఉంటుందండి అంచు, బయట కూడా సేమ్ అండి. చీర మొత్తంగా డిజైన్ ఉంటుందండి, హాఫ్ డిజైన్ ఉంటుందండి. చీర మొత్తం ఉంటుందండి డిజైన్. మనకి పళ్ళుకి పళ్ళు ఇస్తారండి, అంచు డిజైన్ అంచు డిజైన్ ఉంటుందండి. ఈ సెపరేట్ మాత్రం అంచు ఇవ్వడండి, ఎందుకంటే ఇవి స్పెషల్గా తయారు చేయించామండి చీరలు అన్నీ కూడాను. ప్యూర్ కాటన్ అండి, హండ్రెడ్ కాటన్ అండి ఇది. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి చీరలన్నీ కూడా, లైట్ వెయిట్ అండి. మనకి చాలా చక్కగా ఉంటాయండి. అన్నీ చూద్దామండి, ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఉంటాయి కాబట్టి అన్ని చీరలు చూద్దామండి. ప్రతి చీర చిన్న చిన్న పువ్వులండి, చిన్న చిన్న బుటాలు, చిన్న చిన్న పువ్వులండి. చూడండి, ఒక్కో చీర ఒక్కో వెరైటీ, ఒక్కొక్క బుట్ట అండి, చిన్న చిన్న బుట్టాలండి. మనకి పింక్ అంచు ఇచ్చాడండి ఇది. మనకి బుట్టాలేమో ఈ విధంగా ఇచ్చాడండి. పళ్ళు చూస్తే ఇది చూడండి ఈ విధంగా ఉందండి పళ్ళు. ఇది పళ్ళు అండి. మనకి ఏ చీరకి కూడా బ్లౌజులు మాత్రం ఉండవండి ఇవి. ఇవి మనకి చీర ఒకటే వస్తుందండి, బ్లౌజులు అయితే మీరు విడిగా తీసుకోవాలండి. చాలా లైట్ వెయిట్ చీరలు అండి ఇవన్నీ కూడా, లైట్ వెయిట్ అండి. ఇది గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ అండి ఇది. చూడండి, ఇది ప్రతి చీర మీకు ఏ చీర నచ్చలేదు అంటానికి ఉండదండి, అంత బాగున్నాయండి చీరలు. మీకు ఏ చీర అయినా సరే హైలైట్ అండి వీటిల్లో. మీరు ఏ చీర తీసుకున్నా చాలా బాగుంటాయండి చీరలు. చూడండి, ప్యూర్ కాటన్ అండి, హండ్రెడ్ కాటన్ అండి. బేబీ పింక్ అండి ఇది. అంటే కలర్స్ అన్నీ కొద్ది ఇంచుమించు ఒక్క రకంగా ఉన్నాయండి లైట్ కలర్స్, కానీ డిజైన్స్ వేరండి. మళ్ళీని మనకు వచ్చే డిజైన్స్ వేరండి. చూడండి ఇది ఇది బేబీ పింక్ అండి, లైట్ బేబీ పింక్ అండి ఇది. ఇవి చాలామంది ఈ లైట్ కలర్స్ అడిగారండి ఇంతకుముందు, మనకు రాలేదండి. ఇప్పుడైతే ఎక్కువ ఎప్పుడో ఆర్డర్ ఇస్తే ఇప్పుడు వచ్చినాయండి ఇవి. నేను వేసవికాలం ముందు జనవరి ఫిబ్రవరి నెలలో ఆర్డర్ ఇస్తే ఇప్పుడు వచ్చినాయండి ఈ లైట్ కలర్స్ ఆర్ట్ అండి. చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా చీరల్ని బుక్ చేసుకోండి, ఎందుకంటే అంత బాగున్నాయండి చీరలు. లైట్ కలర్స్ నచ్చిన వాళ్ళకి మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయండి. ఇది లక్స్ గ్రీన్ అండి, చిన్న బుట్ట వచ్చింది చూడండి, చిన్ని చిన్ని బుట్టాలు, చీర మొత్తంగా ఉంటాయండి బుట్టాలు. మనకి పళ్ళు మాత్రం ఎలా వచ్చిందండి. చీర పద్నాలుగు వందల రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్. మీకు పోస్ట్లో కావాలితే పోస్ట్లో పంపిస్తామండి, కొరియర్ దాంట్లో కావాలితే కొరియర్ పంపిస్తామండి. పల్లెటూరు అయితే మీకు పోస్ట్ ద్వారా పంపిస్తామండి, అదే టౌన్స్కి అయితే ఏదో కొరియర్ ద్వారా పంపిస్తామండి. చూడండి, ఇది శనగపిండి కలర్ అండి ఇది. అంటే బుట్టాలు అన్నీ ఒక రకంగా ఉన్నాయి కానీ బుట్టాలు మార్పులు ఉన్నాయండి. అంటే సేమ్ ఒక రకంగా అనిపించినా కానీ బుట్టల్లో మార్పులు ఉన్నాయండి. చూడండి, ఇది మనకు అంచు ఇచ్చాడండి, అంచు బుట్ట అండి. ఇది శనగపిండి కలర్ అండి. ఇది మనకి పళ్ళు మాత్రం ఇలాగ వస్తుందండి. చూడండి, పళ్ళు ఇలాగ వచ్చిందండి. నేను ప్రతి చీరకి అంకి వేస్తానండి. అంకి నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, సరిపోతుందండి. మీకు ఆ చీర ఉందా లేదా అన్నది మీకు వెంటనే చెప్తానండి. ఈ చీరలు మాత్రం చాలా స్పీడ్గా అవుతాయండి, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ లైట్ కలర్స్ రాలేదండి. ఇదే ఫస్ట్ టైం అండి వచ్చిందండి ఈ మధ్యకాలంలోను. చూడండి, ఇది వైట్ అండి, ఇది ప్యూర్ వైట్ అండి, ఇది ప్యూర్ వైట్ అండి. చాలామంది వైట్ చీరలు కావాలన్నారండి, అప్పుడు మనకు దొరకలేదండి. చూడండి, ఇప్పుడు ఎవరికైనా వైట్ చీరలు కావాల్సి చాలా అఫీషియల్గా చాలా బాగున్నాయండి ఇవి. ప్రతి చీర కూడా హైలైట్ అండి. ఇది పింక్ అండి, ఇది చూడండి పింక్ చీర అండి ఇది. ఇది చూడండి, ఇది చెట్లు చెట్లు కింద వచ్చి మనకి డిజైన్ మంచి బాగా ఇచ్చాడండి ఇవన్నీ కూడా. ఇది బేబీ పింక్ అండి ఇది, ఈ డిజైన్.
ఇది లైట్ బిస్కెట్ ఇచ్చాడండి. చూడండి డిజైన్. చీర అయితే హైలైట్ అండి. మీకు ఏ చీర బాగోలేదనడానికి లేదండి, అంత బాగున్నాయండి. మన కాటన్ కూడా మీకు హండ్రెడ్ కౌంట్ కాటన్ కాబట్టి చాలా బాగున్నదండి. లైట్ వెయిట్ అండి, చాలా బాగుందండి. మీకు చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి చీరలు. దీంట్లో పేపర్ ఉండటం వల్ల ఇలాగ ఉన్నాయి కానండి, కానీ ప్రతి చీరలకి మాత్రం గంజి పెట్టుకోవాలండి. ఎందుకంటే హండ్రెడ్ కౌంట్ చీరలు కాబట్టి అండి గంజి తప్పనిసరిగా పెట్టుకోవాలండి. చూడండి, ఇది వైట్ అండి. మళ్ళీని డిజైన్ మంచిది ఇచ్చాడండి. మీకు అందరికీ నచ్చుతుందండి ఈ డిజైన్ అండి. వైట్, ఇది మళ్ళీ బిస్కెట్ కలర్ అండి. ఇది ఇది కూడా సేమ్ డిజైన్ అండి. ఇది అంటే చిన్న చిన్న కలర్ మార్పులు ఇచ్చాడండి. ఒక ఒక చీరకి ఒక కలర్, ఒక చీరకి ఒక కలర్ అండి. ఇది మొత్తంగా చీర డిజైన్ మొత్తం ఉంటుందండి. చూడండి చీర మనకి ఇది చీర అయితే మనకి పళ్ళు ఇలాగ వస్తుందండి. పళ్ళు ఇలాగ వస్తుందండి. నేను ప్రతి చీరకి అంకి వేస్తానండి. మీకు అంకి చెప్తే సరిపోద్దండి. పలానా చీరని నేను డిజైన్ మళ్ళీ మీకు ఫోటో పెడతానండి. మీరు వాట్సాప్కి నాకు మెసేజ్ పెట్టిన వెంటనే మీకు మళ్ళీ తిరిగి అదే ఫోటో మీకు పెడతానండి. కాదు ఏంటంటే సెల్ ఫోన్కి కరెక్ట్గా రావట్లేదండి కలర్స్, ఎందుకంటే బాగా లైట్ కలర్స్ కదండి. కానీ చీరలు అయితే చాలా బాగున్నాయండి. కెమెరాకి మాత్రం కరెక్ట్గా రావట్లేదండి. చూడండి, ఇది బేబీ పింక్ అండి. ఇది మనకి మీకు పోస్ట్ ద్వారా పంపిస్తామండి. మ్యాక్సిమం పల్లెటూర్లు వారు బుక్ చేసుకుంటే మాత్రం పోస్ట్కి పంపిస్తామండి. మనకి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు పడుతుందండి పోస్ట్కి అయితేని. అదే మనకి డిటిడిసి ద్వారా అయితే హైదరాబాద్ అయితే ఒక రోజు రెండు రోజుల్లో అందేస్తుందండి. మీకు మిగతా చోట్ల అయితే కొద్ది లేట్ అయినా కానివ్వండి, ప్రధానమైన టౌన్లో మాత్రం మనకి వెంటనే అందుతుందండి. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది ఈ చీరలో ఈ కలర్లు, ఈ లైట్ కలర్స్ చాలా చాలా ట్రై చేసామండి రెండు నెలల క్రితం, ఇప్పుడు వచ్చినాయండి మనకి. చూడండి నచ్చిన వారు. అంతకుముందు అయితే మాకు చాలామంది ఫోన్లు చేశారండి ఈ కలర్స్ కావాలని. అప్పుడైతే మేము అందివ్వలేకపోయామండి. ఇప్పుడు స్పెషల్గా వచ్చాయండి. వారు చూసినట్టయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. చూడండి ప్రతి చీర హైలైట్ అండి, లైట్ కలర్స్. ఇది కొద్ది శనగపిండిలో డార్క్ అండి. ఇది ఇది మళ్ళీ గ్రీన్ అండి. ఇది గ్రీన్ పచ్చ అండి. ఇది ఇది మనకి చీర అండి. ఇది మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ టైప్లో ఉంటుందండి. చూడండి ఇది పళ్ళు అండి. ఇది ప్రతి చీర కూడా హండ్రెడ్ కౌంట్ చీరలేనండి ఇవన్నీ కూడాను. ఇప్పుడు చూపించిన జాకెట్ అయితే ఉండదండి, బ్లౌజ్ మాత్రం ఈ చీరలకు ఉండవండి. లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ అండి చీర అయితే చాలా లైట్ వెయిట్ అండి. లైట్ వెయిట్ వారికి చాలా బాగా నచ్చుతాయండి చీరలు. బేబీ పింక్ అండి ఇది. అంటే ఇయే ఇయే మోడల్స్ ఇయే డిజైన్స్ ఇంకా ఉన్నాయండి నా దగ్గర చీరలు, కానీ అన్నీ చూపించలేం కాబట్టి మీకు కొంతవరకు నేను చూపిస్తున్నానండి. ఇవే డిజైన్లు కావాల్సి రెండు మూడు చీరలు ఉన్నాయండి. ఒకటే కలరు ఒకటే డిజైన్ మనకి రెండు మూడు చీరల వరకు ఉన్నాయండి. అంటే ఒక్కో సెట్కి మనకి నాలుగు చీరలు వస్తాయండి. నాలుగిట్లో ఒకే సెట్ ఒకే డిజైన్ మూడేసి నాలుగు సెట్లు వచ్చినాయండి ఇవి. కాబట్టి మనకి ఒకటే డిజైన్ రెండు మూడు కావాలన్నా ఉంటాయండి. చూడండి వైట్ అండి. వైట్ చాలామంది అడిగారండి ఒకప్పుడు. వారు మాత్రం ఇప్పుడు చూస్తే తప్పనిసరిగా తీసుకోండి ఈ చీరలు. చాలా రిచ్గా ఉన్నాయండి చీరలు అయితే, చాలా అఫిషియల్గా కూడా ఉంటాయండి ఇవి. చూడండి మీకు మీకు క్లాత్ కూడా మీకు అర్థమైపోద్దండి. ఇది క్లాత్ చాలా స్మూత్గా ఇచ్చాడండి. క్లాత్ హండ్రెడ్ కౌంట్ కాబట్టి మనకి చాలా బాగుంటుందండి. ఇదిగోనండి ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ కావాలనుకున్న వాళ్ళు ఈ చీరలని ఎన్నుకోండి. మీకు చీర పద్నాలుగు వందల రూపాయలండి. ఇవి నా దగ్గర నూట యాభై చీరలు ఉన్నదండి. మళ్ళీ మళ్ళీ ఆర్డర్ పెట్టాలంటే టైం పడుతుందండి. కాబట్టి ఇప్పుడు నచ్చిన వారు తప్పనిసరిగా బుక్ చేసుకోండి.
చాలా రోజులైందండి వీడియో పెట్టి, పది రోజుల పైన అవుతుందండి. ఇప్పుడు చీరలు వచ్చినాయండి, మళ్ళీ ఇప్పుడు కొత్తగా పెట్టానండి. ఇప్పుడు చూడండి, ఇదైతే ఎక్సలెంట్ అండి. కలరు కాంబినేషన్ అన్నీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇవి మీకు ప్రతిదీ కూడా హైలైట్ అండి చీరలో. ఇది గ్రీన్ అండి మనకి. చూడండి, ఎక్కువగా ఇదే డిజైన్ ఇచ్చాడండి. చాలా సింపుల్ డిజైన్ అండి, ఇంకా హడావుడి లేకుండా మనకి డిజైన్ కావాలంటే మంచి డిజైన్ కూడా డిజైన్ కూడా చాలా మంచిగా ఇచ్చాడండి. రామా గ్రీన్ అండి ఇది. మళ్ళీ మనకు వైట్ కలర్ వచ్చిందండి. అవన్నీ కూడా వచ్చిన డిజైన్స్ ఏనండి, ఇప్పుడు ఉన్నాయి కూడాను. చూడండి, ఇది డిజైన్ మారిందండి, మళ్ళీ వైట్లో డిజైన్ మారిందండి. చూడండి, ఇది మళ్ళీ వైట్లో మీకు డిజైన్ మారిందండి. ఇది మీకు చీర అండి, ఇది పళ్ళు అండి మనకి. ఇది పళ్ళు అండి. ఇదైతే ప్యూర్ వైట్ అండి. ప్యూర్ వైట్ చీరలు నా దగ్గర ఒక పది పదిహేను వరకు ఉన్నాయండి చీరలు ఈ చీరలు. కదా డిజైన్లు చిన్న చిన్న మార్పులతో ఉన్నాయండి. ఇప్పుడు చూపించిన చీరలన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నామండి. మా ప్రతి వీడియోని కూడా మీరు ఆదరించారు, అభిమానించారు. మా మా వ్యాపార అభివృద్ధి కోసం మీరు మా దగ్గర చీరలు తీసుకున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, నమస్కారం.